లోపల పడతారు sarpanch ముందర sarpanch పెట్టు.
చేస్తున్నాడు. మరి మేము అభివృద్ధి చేసినటువంటి బిల్లులు ఎందుకు ఇవ్వడు? ఇప్పటికీ మేము చేసింది గ్రామానికే. మేము అభివృద్ధి చేస్తేనే కదా మీ అందరి పేరు వస్తున్నాయి. ఇక్కడ గ్రామంలో sarpanch చేయకపోతే మీ అభివృద్ధి ఏర్పడుతుందా? ఇవన్నీ ఇడిచబెట్టి కొత్త కొత్త స్కీములు మీరు అప్పట్లప్పుడు చెప్పేసి అవి మీరు అమలు చేయడం జరుగుతుంది. కానీ మేము చేసినటువంటి సర్పంచులు మీకు కనబడతలేదా? అభివృద్ధి చేసినటువంటి పనులు కనబడతలేవా? మరి ఈ బిల్లులు ఎందుకు ఇస్తలేరు? మరి ఇవ్వకపోతే ఇవ్వరని చెప్పండి. ఇప్పటికే ఉన్న అందరూ కూడా చనిపోతారు. ఇప్పటికే దాదాపు 25% sarpanch చనిపోయాడు ఆత్మహత్య చేసుకుని. మరి మిగతా వాళ్ళు కూడా చనిపోమంటారా? మరి ఎందుకు ఈ నిర్లక్ష్యం మీకు sarpanch వల్ల? ఇవన్నీ ఇట్లనే ఉంచి మళ్ళీ మేము స్థానిక ఎలక్షన్లకు పోతాము, మేము ఎలక్షన్ పెడతామని చెప్పేసి అంటున్నారు. అది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ మీరున్నారు, మీరు తప్పకుండా మా యొక్క బిల్లులు ఇస్తేనే మీకు స్థానిక ఎలక్షన్లో మీరు ఎలక్షన్లకు పోగలుగుతారు, మీరు సీట్లను సంపాదించగలుగుతారు. కానీ మమ్మల్ని పక్కన పెట్టేసి sarpanch
24 వరకు గత 5 సంవత్సరాల sarpanch కాలం మేము ముగియడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మాకు నిర్దేశించినటువంటి అన్ని పనులు చేస్తూ మేము అప్పు సొప్పు అన్ని మేము అప్పులు తెచ్చుకుంటే భూములు అమ్ముకుంటే మేము ప్రభుత్వం నిర్దేశించిన గడువు లోపల మేము పనులు చేయడం జరిగింది. మరియు ఇదే గత revanth reddy గారు గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, తాను ఎంపీగా ఉన్నప్పుడు సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుని మరియు తాలి పుస్తలు అమ్ముకుని పనులు చేస్తున్నారు, వారికి తగు బిల్లులు ఇవ్వాలని చెప్పి మాట్లాడిన రేవంత్ గారు ఈరోజు ప్రభుత్వంలో రాగానే సర్పంచుల మాటను మర్చిపోయి మరియు గతంలో సీతక్క గారు కానీ భట్టి విక్రమార్క గారు శాసనసభలో శాసనసభాపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా వాళ్ళు సర్పంచులకు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు బిల్లులు పెండింగ్ చేయాలని చెప్పిన వాళ్ళు ఈ రోజు ప్రభుత్వంలో రాగానే మాట మార్చిపోయి సర్పంచుల గురించి విషయం మర్చిపోయి ఇప్పుడు వారి ప్రకటించిన పథకాలని పనులు చేసుకుంటూ మా సర్పంచుల పెండింగ్ బిల్లులు మర్చిపోవడం జరిగింది. మరి ఇది సబబు కాదు. మీరు ఏదైతే మీరు ప్రతిపక్షంలో ఉన్న మాటను ఈ రోజు మీరు నిలబెట్టుకోవాలని మేము రేవంత్ సర్కార్ను హెచ్చరిస్తున్నాము. మరియు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము ఖచ్చితంగా ప్రజల సహకారంతో అడ్డుకుంటామని మేము తెలియజేస్తున్నాము. ఇన్ని రోజులు మీకు అయ్యా revanth reddy గారు, మీకు మేము రెండు చేతులు మొక్కి మేము పిల్ల పాపలతోటి ఉన్న మేము అన్ని ఇబ్బందులు పడుతున్నామని మీకు చెప్పినా కూడా కనికరం రావట్లేదు. తెలంగాణ యావత్ భారతదేశంలో కూడా తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన అవార్డు రివార్డులు ఏ రాష్ట్రానికి రాలేదు, అది గుర్తుంచుకోవాలా. మేము అప్పులు సప్పులు చేసుకొని గ్రామాల్లో పనిచేస్తేనే ఆ రాష్ట్రానికి పేరు, మన రాష్ట్రానికి పేరు వచ్చింది. కాబట్టి మీరు మమ్మల్ని మర్చిపోవద్దని, చులకన చూడొద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. మరియు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము, రాబోయే రోజుల్లో తీవ్ర పరిమాణాలు ఎదుర్కోవాల్సి వస్తుంది ప్రభుత్వానికి కూడా అని చెప్పి హెచ్చరిస్తున్నాము. మేము దేనికైనా వెనకడమని మేము సీదా చెప్తున్నాము. మీకు ఎటువంటి పరిస్థితులు అయినా కూడా మీకు మీ వెడలు వంచైనా సరే వీళ్ళు Congress party, BRS party, BJP party ప్రతి ఒక్క sarpanch ఉన్నారు. ఏ పార్టీకి మాకు సంబంధం లేదు. మాకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఈ నెల చివరి లోపల పెండింగ్ బిల్లులు ఒకవేళ రిలీజ్ చేయకుంటే 1వ తేదీ నుంచి మేము జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా మన హైదరాబాద్ లో కూడా వచ్చి మేము ధర్నాకు దిగుతాం. నువ్వు మీ ఎన్ని పోలీసులతో అడ్డుకుంటావో అడ్డుకో, ఖచ్చితంగా మేము వచ్చి నీ మెడలు వంచి మా పైసలు వసూలు చేస్తామని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాము. రేవంత్ రెడ్డి గారు, రెండు చేతులు మోగుతున్నాము. మా పెండింగ్ బిల్లులు విడుదలయ్యేలా మంత్రి సీతక్క గారు చొరవ తీసుకొని స్థానిక మన జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు ఉన్నారు, వారు ఖచ్చితంగా ఈ పెండింగ్ బిల్లులు విడుదల చేయాలా మీరు చొరవ తీసుకోవాలని మీకు వేడుకుంటున్నాము. లేకపోతే మీకు తీవ్రమైన హెచ్చరికలు చేస్తూ రాబోయే రోజుల్లో మీరు కూడా గత ప్రభుత్వానికి పట్టిన శాపమే మీకు కూడా పడతాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను.